హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Me Andhra ammai ALEKHYA. శ్రావణమాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్ళకి అస్సలు ఖాళీ ఉండదు కదండి. పూజలు, వ్రతాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు అంటూ ఫుల్ బిజీగా ఉంటాము. ఆల్రెడీ రెండో శుక్రవారం కూడా అయిపోయింది. అందరూ మీ మీ ఇళ్లల్లో శ్రావణ శుక్రవార వ్రతాన్ని ఎంతో చక్కగా చేసుకుని ఉంటారనే అనుకుంటున్నాను. నేను కూడా మా ఇంట్లో అమ్మవారు నాకు ఇచ్చిన శక్తి కొలది శ్రావణ శుక్రవార వ్రతాన్ని ఎంతో చక్కగా చేసుకున్నానండి. ఆ రోజు ఉదయాన్నే ఐదింటికే లేచి ముందుగా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకున్నాను. వాకిట్లో కూడా ముగ్గు పెట్టేసుకున్నాను. క్లీనింగ్ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను. రెడీ అయిన వెంటనే ముందుగా ప్రసాదాలు వండుకోవడం స్టార్ట్ చేసేసాను. స్టవ్ మీద ఒక పక్క పొంగల్ పెట్టేసి మరో పక్క పులిహార కోసం రైస్ కూడా వండేసుకుంటున్నాను. అవి ఫ్రీక్వెంట్గా అవుతూ ఉంటూనే ఈలోపు నేను బయట గుమ్మాలకు పసుపు రాసుకుని, బొట్టు పెట్టుకుని, మామిడి తోరణాలు కట్టుకుని బయట డెకరేషన్ వర్క్స్ కూడా కంటిన్యూగా చేసుకుంటూ ఉంటున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా ప్రసాదాల కోసం నేను ఐదు ప్రసాదాలు చేస్తానండి. అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి పాలతో చేసిన పరమాన్నం, చింతపండు పులిహార, గారెలు, పూర్ణాలు, అలాగే కట్టి పొంగలు కూడా చేస్తున్నాను. ఇలా అమ్మవారికి ప్రతి ఏటా ఐదు ప్రసాదాలు చేయటం నాకు మొదటి నుంచి అలవాటండి. అలాగే ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేశాను. శుక్రవారానికి ముందు రోజే గారెల పిండి, పూర్ణాల కోసం పిండి ముందుగానే గ్రైండర్ వేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డే పనులు చేసుకోవడానికి కొంచెం టైం సేవ్ అవుతుందన్నమాట. అలాగే వీటితో పాటు చింతపండు పులిహార కోసం చింతపండు కూడా ముందు రోజే నేను ఉడకబెట్టి రెడీగా పెట్టేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే పూర్ణాలు వేసుకోవడానికి కావాల్సిన పిండిని మాత్రమే ఉడకబెట్టుకుని రౌండ్గా బాల్స్గా చేసుకుని రెడీగా పెట్టేసుకుంటే గారెలు వేసుకున్న వెంటనే పూర్ణాలు కూడా వేసేసుకుంటాను. అలా పని త్వరగా అయిపోతుంది అనమాట. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేసుకుంటానండి. ఈ టిప్ మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ప్రసాదాలు వండుకోవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా నేను దగ్గర పెట్టుకున్నాను. అమ్మవారి కోసం ఐదు రకాల పండ్లు సిద్ధం చేసుకున్నాను. అలాగే పూలు, అమ్మవారికి వండిన ప్రసాదాలు అన్నీ దగ్గర పెట్టుకుని అమ్మవారి ప్రతిమను కూడా తయారు చేసుకోవడం మొదలు పెట్టేశాను. నాకు ప్రసాదాలు ఎంతసేపు పట్టాయో అమ్మవారిని సిద్ధం చేయడానికి కూడా అంతే టైం పట్టిందండి. ఎందుకో కానీ ఈసారి అమ్మవారికి కట్టిన బ్లౌజ్ పీస్ అంత కరెక్ట్గా ఈజీగా మూవ్ అవ్వలేదు, చాలా టైం పట్టింది. ఫిల్స్ ఎన్నిసార్లు పెట్టినా ఊడిపోతూ ఉన్నాయి, అందుకనే చాలా టైం తీసుకుంది. అయినా సరే మా పాప హెల్ప్ తీసుకుని వాటిని ఎంతో చక్కగా ఓపికగా కంప్లీట్ చేసుకున్నాను. ఆఖరికి మా అమ్మవారు ఇంత చక్కగా రెడీ అయ్యారనమాట. అమ్మవారి బొమ్మకు పెట్టిన చేతుల్ని మా పాపే స్వయంగా తయారు చేసిందండి. తనే ఇంట్రెస్ట్గా చేస్తాను అని చెప్పి చేసింది. బొమ్మకి ఆ చేతులు కొంచెం పెద్దగా అనిపించినాయి, కానీ అయినా సరే తను చాలా ఇష్టంగా చేసింది కదా అని చెప్పి వాటిని నేను అమ్మవారికి అలంకరించేశాను.
అన్నిటినీ సిద్ధం చేసుకుని ముందుగా అమ్మవారికి దీపారాధన చేసి పూజ మొదలుపెట్టాను. ఎవ్రీ ఇయర్ కూడా అమ్మవారి వ్రతకల్ప పుస్తకాన్ని పక్కన పెట్టుకుని నేనే స్వయంగా చదువుకుంటూ పూజ చేసుకుంటానండి. నాకు మొదటి నుంచి కూడా అదే అలవాటు. పెళ్ళైన దగ్గర నుంచి ఇలాగే చేసుకుంటున్నాను. పుస్తకాన్ని చదువుకుంటూ పూజ మొత్తం నేనే కంప్లీట్ చేసుకున్నాను. పూజ ఎంతో చక్కగా జరిగిందండి. నా మనసుకు చాలా తృప్తిగా అనిపించింది. ఒక పక్క అమ్మవారి అలంకరణ అంతా నేను చేస్తూ ఉంటే, మరో పక్క మా పాప కూడా చేతికి కట్టుకునే తోరణాల కోసం పసుపు రాయటం కానీ, మరో పక్క రూపు కోసం పెట్టుకునే తాడుకి పసుపు రాయటం కానీ, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేస్తూ మా పాప నాకు కనిపించకుండానే చాలా హెల్ప్ చేసింది. అలాగే మా వారు కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ హెల్ప్తోనే నేను ఇవన్నీ కంప్లీట్గా పూర్తి చేసుకోగలిగాను. పన్నెండు లోపే పూజ చాలా చక్కగా కంప్లీట్ అయిపోయింది. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ముందుగా అమ్మవారికి నైవేద్యాలన్నీ నివేదన చేసి మంగళహారతి కూడా అమ్మవారికి చూపించేసేసి నా పూజని ఇలాగ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తే అమ్మవారికి వేసిన చిట్టి గాజుల మాలని నేనే స్వయంగా తయారు చేశానండి. అది చేసేటప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం చేశాను. అమ్మవారికి చాలా అందంగా ఉంది కదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే ముత్తైదువుల కోసం బ్లౌజ్ పీసు, తాంబూలము, గాజులు అన్నీ ముందుగానే రెడీ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ముందుగా నేను మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఆశీర్వాదం తీసుకున్న వెంటనే మిగతా ముత్తైదువులు కూడా ఒక్కొక్కరు రావటం స్టార్ట్ చేశారు. వచ్చిన ముత్తైదువులందరికీ నాకు తోచినంతలో వాయన తాంబూలాలు ఇచ్చానండి. అందరూ కూడా ఎంతో నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. వచ్చిన వాళ్ళందరూ మా అమ్మవారి అలంకరణ చూసి అమ్మవారు ఎంతో ముచ్చటగా ఉన్నారని చెప్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే వ్రతం రోజు నన్ను పిలిచిన వాళ్ళందరి ఇళ్ళకి కూడా వెళ్ళి నేను కూడా వాయన తాంబూలాలు తీసుకున్నాను. ఆ రోజంతా చాలా సందడిగా గడిచిపోయిందండి. పిలిచిన ముత్తైదువులందరూ ఇంటికి వచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. పూజకు సంబంధించిన పనులన్నీ పూర్తయిపోయాక ఇంట్లో అందరం కలిసి ప్రసాదాలన్నీ టేస్ట్ చేశాము. అన్నీ కూడా చాలా టేస్టీగా వచ్చాయండి. ఇదండి మా ఇంటి వరలక్ష్మి పూజ. ఆ అమ్మవారి కటాక్షం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.